హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ అనమాట, మీతో షేర్ చేసుకుంటున్నాను. వాతావరణం చూస్తే యావరేజ్గానే ఉంది, మరీ ఎండగా లేదు, అలా అని చెప్పేసి మరీ మబ్బుగా కూడా లేదు. ఇంకా సిక్స్కి లేద్దామని చెప్పేసి అలారం పెట్టుకుంటాను, కానీ ఇంకా మెల్లిగా లేసేసరికి సిక్స్ టెన్ సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుంది అనమాట. ఇంకా పాల ప్యాకెట్ తీసేసుకుని ఇవన్నీ కడిగేసుకునేసరికి six thirty six thirty five forty అలా అవ్వచ్చు. ఇంకా ముందు రోజు నైటే నేను ఇదంతా కడిగేసి ఉంచుకుంటానండి కావాల్సినవి. తర్వాత మిగిలినవే నేను లేట్గా కడుక్కుంటానమాట. రాత్రి వాటరు వేడి చేసినట్టు లేదు, కొన్నే ఉన్నాయి వేడి వాటరు. మా వారు నాకంటే ముందే లెగిశారు, మెలకు వచ్చేసిందంట, టీ పెట్టుకుని తాగేశారంట చెప్పారన్నమాట. ఎందుకు లేచారంటే ఏంటో మెలకు వచ్చేసింది, ఇంకా నేను లేపడం ఎందుకని టీ పెట్టేసుకున్నానని చెప్పారు. అయితే ఈ మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, అంటే నైట్ కాయలేదనమాట, మధ్యాహ్నం కాసిన నీళ్ళే. ఈ ఫస్ట్ వచ్చేసి మా బాటిల్లో వేసేస్తాము. నేను డీమార్ట్లో మొత్తానికి నాలుగు బాటిల్ తీసుకున్నానండి. రెండు స్టీల్ బాటిల్ మాకు, రెండు చిన్న బాటిల్ మా బాబులు పిల్లలకి అని తీసుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు వచ్చేసి అయితే ఈ కుక్కర్ అనేది, అంటే ఇది కుక్కర్ కాదు, అన్నం వండుకునే గిన్నె అనమాట. చాలా బాగుందండి, థౌజండ్ రూపీస్ పడింది. వర్ధమాన్ దగ్గర తీసుకున్నానని చెప్పాను ప్రీవియస్ వీడియోలో, అంబర్పేట సిక్స్ నెంబర్. మీకు ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే మ్యాప్ ఓపెన్ చేయండి, వర్ధమాన్ అంబర్పేట స్టీల్ ఫ్యాక్టరీ లేకపోతే స్టీల్ షాపు ఏది కొట్టినా కూడా వచ్చేస్తుంది అనమాట, అంబర్పేట ఏరియా. సో ఇదైతే నాకు థౌజండ్ పడింది. మనకు ఒక క్యాప్ వచ్చింది, అదేవిధంగా అన్నం వాచుకుంటానికి మూత కూడా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది అన్నిటికన్నా. సో ఇప్పుడైతే నేను రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా పక్కన స్టవ్లో కూడా నేనైతే వేడి నీళ్ళు పెట్టేశాను. అంటే ఒక బాటిల్ అయినాయి కదా, సో తర్వాత కావాలి కదా అని చెప్పేసి ఇక్కడ అయితే పెట్టేశాను. ఇప్పుడు పాలండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ వేసాను అనమాట. డైరెక్ట్గా వేసేస్తే పాలు అడుగంటేస్తాయంట కదా, ఫస్ట్ వాటర్ వేసి తర్వాత పాలు వేస్తే అడుగంటవని చెప్పారనమాట. నేను కూడా చూస్తూ ఉంటాను కుకింగ్ వీడియోస్, దాంట్లో చెప్పారు. ఇప్పుడు దీన్ని కూడా వేడి చేసేస్తాను. అయితే పాత పాలు కూడా ఉన్నాయండి, అది మీగడ తీయాలి, ఇప్పుడు నేను తీస్తాను. అంతకంటే ముందు ఇంట్లో ఇడ్లీ పిండి దోశల పిండి ముందు రోజు కలిపేసేసాను కదా అంతా. సో దాంట్లోంచి కొంచెం పిండి తీసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేస్తే మా పిల్లలు తినరు, అందుకని చెప్పేసి ఉల్లిపాయ వేశాను. తర్వాత వచ్చేసి ఈ పిండి వచ్చేసి బియ్యం పిండి, బియ్యం పిండితో చిన్న చిన్న పునుకులు వేస్తున్నాను. మైదా పిండి కూడా కలుపుకోవచ్చు, కానీ ఇంట్లో లేదు. నేను ఎక్కువ మైదా పిండి వాడనండి, పిల్లలకు కడుపు నొప్పి వస్తుందని చెప్పేసి ఎక్కువ ఇగ్నోర్ చేస్తానన్నమాట. ప్రతిదీ అసలు చాలా చాలా తక్కువ, మీరు చూసే ఉంటారు మైదా పిండి వాడకుండా నేను అసలు చేయనమాట. పిల్లలతో ఇబ్బంది, వాళ్ళకి కడుపు నొప్పి వస్తుంది అనుకోండి అసలు ఏ నొప్పి కూడా తెలియదు పాపం. ఎక్కువ గోధుమ పిండి, అదేవిధంగా ఈ పిండి శనగపిండి లేకపోతే బియ్యం పిండి అవే ఎక్కువ వాడతాను. అయితే డైరెక్ట్గా వేసేస్తే మనకి గట్టిగా వస్తాయి కదా, చిన్న చిన్న చిట్టు పునుకులు అంటారు కదా, అది వేస్తున్నాను అనమాట. దీనికోసం నేను ఏం చేశానంటే ఉప్పు కొద్దిగా తినే సోడా కూడా కలిపాను, గట్టిగా అయ్యేంత వరకు అనమాట, అంటే మనం వేయటానికి వీలైనంత వరకు.
నాకు గరిటతో కలుపుతుంటే సరిగ్గా రావట్లేదని చెప్పేసి చేయి పెట్టేశాను. ఇలా బాగా కలిపేసి పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. కానీ నేను వేయట్లేదు, అన్నీ తినరు మా వాళ్ళు. అందుకనే కొంచెం వాళ్ళకి ఊహ వచ్చిందనుకోండి ఇంకా అన్నీ తింటారు, పిల్లలు కదా, పక్ అన్నీ పక్కన పెట్టేస్తారనమాట. అయితే ఈరోజు చాలా ఎక్కువ హడావిడి అయిపోయిందండి అస్సలు. చిన్నోడేమో సిక్స్ ఫార్టీకే లేచిపోయాడు అనమాట. లేచిన వెంటనే టీవీ పెట్టాను. ఇంకా లెగిస్తే ఎలా ఉంటుందో చెప్పండి. సిక్స్ ఫార్టీకి లేచి కొంచెంసేపు నా చంకకి ఎక్కి మళ్ళీ కొంచెం బుజ్జగించి కూర్చోబెట్టాను. సో అంతలోపు అయితే ఇక్కడ అన్నీ అవుతున్నాయి, వే పాలు కూడా మరుగుతున్నాయి. అయితే చెప్పాను కదా పాత పాలు ఫ్రిడ్జ్లో పెట్టానని, అది ఇప్పుడు తీసి వేడి చేస్తానన్నమాట. ఇందులోంచి మీగడ తీసేస్తాను. ఇంత వస్తుందండి మీగడ నాకు. పాలని టచ్ చేయకుండా ఉంటేనే ఇంత మీగడ వస్తుంది. మళ్ళీ దాంట్లో తీసేసి నేను టీ కానీ లేదంటే వేరేది ఏమి పెట్టినా కూడా రాదు అంత మీగడ. అందుకనే నేను పొద్దున్నే కాచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అన్నమాట. చల్లారిన తర్వాత పునుకులు వేద్దాం అనుకుంటున్నాను కదా, అయితే ఇందులోంచి ఒక ఐటెం తీస్తున్నాను అనమాట. కడాయి తీసాను, బాగానే ఉంది. కానీ నాకైతే నా దగ్గరున్న వాడుతున్న కడాయిలో అయితే బాగానే వచ్చేస్తుంది అనిపించింది. మళ్ళీ లోపల పెట్టేశాను. ఇది చూడండి బాగానే ఉంది, కానీ నా దగ్గర ఉన్న కడాయితో వస్తుంది. మళ్ళీ ఇది ఎందుకు బయటకు తీయడము, అవసరమైనప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు తీయచ్చులే అనుకున్నాను. చూడండి, ఇది టెన్ ఇయర్స్ వారంటీ అండి. ఇది కూడా లెవెన్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడింది, నాకు పెద్దగా గుర్తులేదు. టెన్ ఇయర్స్ వారంటీ ఉంది. తీసేసాను, మళ్ళీ పెట్టేశాను లోపలే. పెద్దగా ఉంది కదా తర్వాత చూడొచ్చులని ఈ గిన్నెతో చేద్దామని. ఇప్పుడైతే అన్నం వారుస్తున్నాను చూడండి మీరు. అన్నం ఎలా వారుస్తానంటే ఫస్ట్ వచ్చేసి పై పైన ఉన్న గంజంతా కింద కొంపేస్తాను, బరువు ఎక్కువైపోతుంది వంచేటప్పుడు అని. ఇది అయిపోయిన తర్వాత మనకు ఒక మూత ఇచ్చారు కదా, గన్నం అన్నం వార్చడానికి హోల్స్ ఉంటాయన్నమాట అక్కడ. మనం క్లాత్తో పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇలాగ పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుంటే అయిపోతుంది అంతే. చాలా సింపుల్, మనం గ్లాస్ కూడా పెట్టక్కర్లేదు అనమాట, అంత ఈజీగా ఉంటుంది. చూడండి చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి వీలైతే కొనుక్కోండి. ఇంకో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, అంతే, ఇంకేం లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది అన్నిటికన్నా. తర్వాత వచ్చేసి కడాయిలో నేను ఎప్పుడు వాడే కడాయి ఉంది కదా, దాంట్లో ఆయిల్ వేసేసి చిన్న గిన్నెలో కొంచెం నీళ్ళు వేసుకున్నాను చెయ్యి తడి చేసుకుంటానికి. ఇంకా చిన్న చిన్న చిట్టి చిట్టి పునికిలు అయితే వేసేస్తున్నాను. కనీసం ఒక పది నిమిషాలను నానితే మనకి మెత్తగా వస్తాయండి, వెంట వెంటనే వేస్తే రావనుకుంటా. నాకైతే బాగానే ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, అలా అని చెప్పేసి మరీ రాళ్ళ లేదు, బాగానే ఉన్నాయి. ఈ కడాయి పెద్దగా ఉండటం వల్ల నాకేంటంటే ఎక్కువ పట్టినాయి అనమాట. రెండే రెండు వాయిలతోటి క్లోజ్ అయిపోయింది, రెండే రెండు వాయిలు అంతే. బాగా రౌండ్గా ఉంది కదా.
బాబు తొందరగా లేవటం వల్ల నాకైతే కర్రీ అనేది లేట్ అయిపోయిందండి. యాక్చువల్గా అయితే నా పనంతా అయ్యేసరికి సెవెన్ థర్టీ అవుతుంది. అప్పుడు పిల్లల్ని లేపుతాను అనమాట. అప్పుడు దాకా లేపను నేను. లేపక లేప్ లేపితే మాత్రం చిన్నోడు వచ్చేసి నా ఒళ్ళో కూర్చుంటాడు, అమ్మ అమ్మ అని. ఇంకా ఏదొక్కటి నన్ను సతాయిస్తూ ఉంటాడనమాట. అందుకే లేపితే ఒకేసారి ఇద్దరు లేపుదామని సెవెన్ థర్టీ వరకు అయితే లేపను. కానీ ఈరోజు ఏంటంటే క్వార్టర్ టు సెవెన్కే లేక లేచాడు కదా, కొంచెం నాకు చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. అందుకనే కర్రీ లేట్ అయింది. మేమైతే తర్వాత చేసుకున్నాము. ఇది కొంచెం కొంచెం ఇలాగా అడుగంటుతాయండి. పచ్చిగా ఉన్నప్పుడు టచ్ చేయకూడదు, కొంచెంసేపు ఆగాలి. మైదాపిండి కలిపినా కూడా బాగుంటాయి. నేనే ఇంట్లో ఎప్పుడూ ఉండదనమాట మైదాపిండి, ఎప్పుడైనా చాలా రేర్ కేసెస్, ఒక సిక్స్ మంత్స్లో ఒకసారి తెస్తాననుకుంటా అంతే. అది కూడా పదిసార్లు ఆలోచించి తీసుకొస్తాను, అనవసరంగా పిల్లలకు పెట్టడం ఎందుకని. మంచిది కాదంట కదా, అస్సలు మంచిది కాదు, పేగులకు పట్టేసుకుని నొప్పి అనేది వస్తుంది, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి. ఇలాంటి హెల్త్ కాన్షియస్ తీసుకుంటాం వల్ల మా పిల్లలకి కడుపు నొప్పులని ఇవన్నీ అవన్నీ రావండి. బయట ఫుడ్ తిన్నప్పుడు కొంచెం పిల్లలు వెదర్ మారినప్పుడు కామనే, కానీ ఎక్కువ మటుకైతే నేను కొంచెం జాగ్రత్తగానే చూసుకుంటాను పిల్లల్ని. అన్నం అయితే అయిపోయింది, తీసేసి దమ్ పెట్టేస్తాను. దమ్ పెట్టేటప్పుడు ఇలా పైన కొట్టాలన్నమాట. ఇలా కొడితే మనకి హోల్స్ దగ్గర రైస్ వచ్చి ఆగిపోతుంది, అదంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఓ పది నిమిషాల పాటు దమ్ పెట్టేస్తాను. పది నిమిషాలు అవసరం లేదు, ఐదు నిమిషాలు చాలు. సో ఇక్కడ కూడా ఇది ఫ్రై అయిపోతున్నాయి. అంతలోపు మా వాడు పిలుస్తూ ఉన్నాడు, అమ్మ బ్రష్ చేయించు, నేను టిఫిన్ తింటాను అని. మళ్ళీ చేయించుకొచ్చాను అనమాట సిమ్లో పెట్టేసి. అయిపోతుందండి, కొంచెం కొంచెం ఇది తీసేస్తున్నాను. ఈ పక్కకి పడిపోతుంది అనమాట ఆయిల్. అసలు కెమెరా ఇటువైపుకు ఉంది కదా, నేను ఎటు పెట్టాలో అర్థం కావట్లేదు. చాలా స్లోగా ఇంప్రూవ్ చేసుకుంటున్నానండి మీకు కావాల్సినట్టు వీడియోస్. ఎందుకంటే మీకు నచ్చితేనే కదా చూస్తారు. ఏది పడితే అది పెట్టాలనేది నా ఛానల్ కంటెంట్ కాదనమాట. ఇది వద్దు కుమారి, ఇది పెట్టకంటే ఆగిపోతాను. దానికి వ్యూస్ వస్తున్నాయి, దాని మీద మనకి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, దాని మీద డబ్బులు వస్తున్నాయని కక్కుర్తిపడి నేను ఏది పడితే అది పెట్టనండి. మీకు నచ్చితేనే పెడతానమాట. అయితే నిన్న ఒక సిస్టర్ ఏమన్నారంటే, మీ వీడియోస్ నాకు అస్సలు నచ్చట్లేదండి, ఎందుకంటే బకెట్లో అంటే డబ్బాలోను మీరు షూస్ వేసేసారు, అదేవిధంగా డ్రెస్ కూడా వేసేసారు, నాకు మీ పద్ధతి నచ్చట్లేదు అనేసరికి నాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. నేను ఏ ఉద్దేశంతో వేసానంటే, ఎలాగో ఉతుకుతాను కదా చేయి పెట్టి, అందుకని చెప్పేసి నేను వేసేసాను అనమాట. ఒకటే బకెట్లో అన్నీ వేసేసాను, తర్వాత దేని దానికి ఉతుకుతాం కదా అని. అది నచ్చలేదంట. సో నెక్స్ట్ టైం అయితే నేను సపరేట్గా వేస్తాను.
బాధ అంటే బాధ ఏం కాదు కానీ అదొక సజెషన్ లాగా తీసుకున్నాను. సో అయిపోయినాయి అండి మొత్తానికైతే రెండు వాయిల్ దాకా అయినాయి, మాకు సరిపోతుంది. చట్నీ నిన్న చేసిన చట్నీ ఉంది, పిల్లల కోసం బాదంలు కూడా నానబెట్టాను, వాళ్ళు వచ్చాక తింటారు. ఇంకో చిన్న ఆయన బ్రష్ చేయించేసుకుని రెడీగా ఉన్నాడనమాట. ఇంకా కర్రీ అవ్వలేదు కదా, మరి పిల్లలకి ఏం పెట్టాలి అందుకని చెప్పేసి ఇంట్లో టూ ఎగ్స్ ఉన్నాయి. పక్కనే కూడా మనకి వేడి చేసిన ఆయిల్ ఉంది కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఎక్కువైపోయింది ఆయిల్ అని చెప్పేసి తీసేస్తున్నాను అనమాట. ఇంకా గుడ్డు అయితే వేసేసాను, రెండు గుడ్లు వేసాను, ఇద్దరు కదా అందుకుని. ఇక్కడ కూడా అంతే, రెండు గుడ్లు వేసేసి బాగా కలిపేసాను. ఎగ్ రైస్ వీడియో ఎలా ఉందో జస్ట్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీకు ఎలా నచ్చితే అలాగే పెడతాను, మీకు నచ్చలేనిది ఏది పెట్టనండి. అది ఎంత మంచి వ్యూస్ వచ్చినా కూడా పెట్టను. కొంతమంది వేరే వాళ్ళ గురించి ఎందుకులే కానీ చెప్తున్నాను జనరల్గా, అసలు ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారనమాట. ఆ టైప్ కంటెంట్ కాదు మన ఛానల్ది. మంచి చూపించాలి, చెడుని దూరం చేయాలి, మోటివేట్గా ఉండాలి వీడియోస్, ఎక్కడ కూడా విసుగు రాకూడదు, భయం రాకూడదు. అదేవిధంగా అన్ని పనులు చూపిస్తుంటే భయపడుతున్నారండి. అంటే ఒక సిస్టర్ రెగ్యులర్గా మనం ఫాలో అవుతారనమాట. ఆ సిస్టర్ ఏమన్నారంటే, అక్క నువ్వు ఇన్ని పనులు చేస్తుంటే నాకు నీరసం వచ్చేస్తుంది అక్క అని. నా వీడియోస్ చూస్తుంటే మీకు జోష్ రావాలండి, యాక్టివ్గా ఉండాలి, ఇన్ని పనులు చేసుకుంటూ మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి. అంటే ఖాళీగా ఉండే కొద్దీ పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. ఎలాంటి ఆలోచనలు అంటే వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు, వేరే వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వేరే వాళ్ళ ఛానల్లో అంటే వేరే వాళ్ళ ఛానల్ అంటే వేరే వాళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నట్టే కదా అర్థము. అవన్నీ వేరే వాళ్ళ గురించి కాకుండా మన గురించి మనం ఆలోచించుకోవాలి, మన ఫ్యామిలీ గురించి. టైం అనేది ఒకసారి వెళ్ళిపోతే మళ్ళీ రాదండి. ఆ టైం మన టైం వేరే వాళ్ళ కోసం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, మీకోసం మీరు కేటాయించుకోండి. అలా చెప్పడానికే నేను మెయిన్ వ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేసింది. అర్థమైంది కదా. మన పనులు మనం గబగబా చేసేసుకుని కొంచెం మోటివేటెడ్గా ఉండటానికి నేను ట్రై చేస్తాను. ప్రతి వీడియోలో నేను చేసేది ఏంటి, కుకింగు, ఇంట్లో పనులే అయినా సరే మోటివేటెడ్గా మాట్లాడుతూ ఉంటానన్నమాట. మీలో కొంచెమైనా చేంజెస్ రావాలి, మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి, మన డ్రెస్సులు మనం కుట్టుకోవాలి, టైం వాల్యూ తెలియాలి మీకు. ఇలాగా వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు, వేరే వాళ్ళు ఏం వండుకుంటున్నారు అవి కాకుండా మనం ఏం చేస్తున్నాం, మనం ఎంత సాధిస్తున్నాము అనేది ముఖ్యం అనమాట. సో రైస్ కూడా అయిపోయింది. పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేశాను. బట్టలు కూడా ఎత్తిపెట్టేశానండి, పడుకున్న బట్టలు, బెడ్ అవన్నీ అవన్నీ చూపిస్తుంటే కొంచెం మన వాళ్ళు భయపడుతున్నారనమాట. ఇవన్నీ పనులు ఏంటక్క భయం వేసేస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నారని కొన్ని ఇగ్నోర్ చేసేసాను అనమాట. మీకు ఎలా కావాలంటే అలాగే. మా పెద్దోడు తీస్తున్నాడు వీడియో షూటు. ఇల్లంతా క్లీన్ అయిపోయిందండి.
అయితే స్నాక్స్కి ఇంట్లో ఫ్రూట్స్ ఏం లేవు, అయినా రోజు ఫ్రూట్స్ పెడుతున్నా కూడా పిల్లలు ఇష్టంగా తినట్లేదని చెప్పేసి నేనేం చేశానంటే, మన వాళ్ళు అల్యూమినియం కడాయి వాడదని చెప్పారు కదా, నా దగ్గర కూడా ఒకటో రెండో ఉన్నాయి కానీ ఇంకెందుకులే అని చెప్పేసి ఈ స్టీల్ గిన్నెలో వేశాను. ఏమైంది తెలుసా, మాడిపోయిందండి, అసలు బాగా రాలేదు పాపం. కొంచెం మంచి మంచి వేరి పెట్టాను, సిమ్లోనే పెట్టాను, మాడిపోయినాయి అనమాట. మరి ఎందులో వేయాలో మీరే చెప్పండి. అయితే వాటర్ అయితే నింపేస్తున్నాను పిల్లలకి, వేడిగా ఉన్నాయి కదా తాగలేరని చెప్పేసి. మా బాటిల్లో చల్లనీళ్ళు ఉన్నాయి కదా, నేనైతే ఎంత బయట వేడిగున్నా వేడి నీళ్ళు కాస్తాను, ఎందుకంటే మనకు వచ్చే వాటర్ మంచి కాదు కదా. కాచి చల్లార్చిన నీళ్ళే తాగుతామండి. అవే నీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి సమ్మర్ అయితే ఫ్రిడ్జ్లో పెడతానమాట. మీరు చూసే ఉంటారు ప్రీవియస్ వీడియోలో. చూడండి మాడిపోయింది. నాకు అనిపించింది అల్యూమినియంలో దాంట్లో పెట్టుంటే బాగుండేదేమో అని. ఇంకా పిల్లలు కూడా తినేస్తున్నారు. ఇంకా మా వాడు మళ్ళీ ఇంకో రెండుసార్లు తిన్నాడు కానీ వదిలేసాడు అనమాట, పొద్దున్న తిన్నాడు కదా. సో వాళ్ళు తినేలోపు నేనైతే బాక్సెస్ అయితే రెడీ చేసేసాను. భలే ఉన్నాయి కదా, ట్వింగ్స్ లాగా ఉన్నాయి, మదర్ అండ్ డాటర్ లాగా ఉన్నాయి నాకైతే అట్లా అనిపిస్తుంది. పెద్దది చిన్నది మదర్ అండ్ డాటర్ అనమాట. మీరు చెప్పారు కదా స్టీలీ కొనమని, మా వాళ్ళని బాగా బెదిరించానండి. ఇంకొకసారి మీరు ప్లాస్టిక్ అంటే మాత్రం దెబ్బలు పడిపోతాయి, ఆంటీ వాళ్ళు వీడియోస్లో చూస్తున్నారు నిన్ను, మిమ్మల్ని బ్యాడ్ బాయ్స్ అంటారంటే ఒప్పుకున్నారనమాట. మీ పేరే చెప్తున్నా, మా వాళ్ళు ఏమైనా మాట వినకపోతే. చూస్తున్నారంట వాళ్ళ వీ మన వీడియోస్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు చూస్తున్నారంట, చెప్తున్నారంట మా మమ్మీ చూస్తుంది మీ మమ్మీ వీడియోస్ అని. సో వాళ్ళు కూడా కొంచెం డీసెన్సీ అనేది అలవాటు అయిపోయిందనమాట. మీ పేరు చెప్తుంటే వింటున్నారు, ఆంటీ వాళ్ళు ఇలా చేయొద్దన్నారంటే సరే అని వింటున్నారు. లేకపోతే నా అసలు నా మాట వినేవారు కాదండి. ఇంకా అయిపోయిందండి. అయితే నేను కర్రీకి అంతవరకు పిల్లలు మా వారు చూసుకుంటారు. కర్రీ చేద్దామని ఏం చేశానంటే, ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ డబ్బాలో వేసేసాను అనమాట. కొంచెం ఉంచాను ఫ్రై చేద్దామని, క్యారెట్ ఫ్రై చేద్దామని. మళ్ళీ మళ్ళీ ఎందుకు కడిగి పెట్టడం, దీంట్లోనే చేసేయచ్చని. టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఫైవ్ అలా అవుతుంది. మా వాడికి కొంచెం ఏదో వర్క్ పెండింగ్ ఉందని పెట్టుకున్నాడు. నేనైతే ఇంకా ఇదంతా గీకేసి ఫ్రై చేద్దామని, క్యారెట్ ఫ్రై. యాక్చువల్గా అయితే ముక్కల కింద కోసేసి చేయొచ్చు, కానీ ఇలా చేస్తే ఎక్కువ అవుతుంది, పొద్దునకి నైట్కి వచ్చేస్తుంది అని చెప్పేసి నేను ఇలా ప్లాన్ వేసుకున్నాను అనమాట. ఇలా నేను చేయలేనండి, అంటే బలం సరిపోదనమాట. మా వారు చేస్తారు, కానీ మా వారు చేయనన్నారు, నువ్వే చేసుకో అన్నారు. ఇంకా నేనే చేసుకున్నాను అన్నీ కూడా. పైన పీల్ తీసేసి ఇలా బాగా గీకేస్తే అయిపోతుంది. రెండు ఉన్నాయి మనకి, ఇటు అటు, చిన్నది పెద్దది. చిన్నది ప్రిఫర్ చేస్తాను. లాస్ట్లో మిగిలిపోయి పాడేయకూడదండి, అలా అని చెప్పేసి కర్రీలో వేస్తే ఉడకదు, మనమే తినేయాలి.
కొంచెం టైం టేకింగే, కానీ టేస్ట్ బాగుంటుంది, మనకి క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుంది అనమాట. ఇలా చేసుకుంటే కోరుడు కింద తీసుకుంటే. ఇంకా అయిపోయింది, పిల్లలు వెళ్ళిపోతున్నారండి, బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. ఇంకా ప్రతిదీ షూట్ చేయట్లేదండి, మీకు మరీ లెంత్ అయిపోతుంది. పై పైగా ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడుతున్నారు ఇంత పని చేస్తున్నారా అని, అందుకనే చెప్పట్లేదు అనమాట. మిమ్మల్ని భయపెట్టేలాగా నేను ఏం వీడియోస్ తీయను. ఇంకా వెళ్ళిపోయారు పిల్లలు. తర్వాత కొంచెం మిగిలింది కదా, ఇది కూడా చేస్తాను. ఇంకా చేసేసి ఫ్రై చేస్తాను అనమాట. కొంచెం హడావిడైపోయింది ఈరోజు. ఇదిగోండి బాగా కూరలు తీసేసాను. ఇప్పుడు మనం ఆయిల్ తీసిన గిన్నె ఉంది కదా, దీంట్లోనే పోపు దినుసులు వేసేసాను. అది పచ్చి శనగపప్పు, వేపుడు శనగపప్పు. వేపుడు శనగపప్పు అంటే నల్ల మినపప్పు, శనగపప్పు కాదు నల్ల మినపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. ఈసారి కారం వేద్దామని పచ్చిమిరపకాయలు వేయలేదు. మళ్ళీ స్వీట్గా ఉంటుంది, కారం తక్కువైందనుకోండి బాగా స్వీట్ అయిపోయి బాగోదనమాట. వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. డైలీ ఇలాగే పెడతాను మీకు నచ్చితే. ఇలా బాగా ఫ్రై చేసేసుకుని స్మెల్ వస్తుంది అనమాట, కొంచెం కమ్మటి స్మెల్ వస్తుంది. అప్పుడు వచ్చాక నేను కరివేపాకు వేస్తాను, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా బాగోదు. ఇంకో కరివేపాకు వేసేసానండి. కరివేపాకు కడిగేసి వేస్తాను. తర్వాత వచ్చేసి కూర తీసుకున్నాను కదా క్యారెట్, దీన్ని కూడా బాగా ఫ్రై చేశాను. మా వారికి ఎంత బాగా చేసినా స్వీట్గా ఉంది అంటారు. నేను కారం వేస్తాను, అప్పటికే ఎక్కువే వేస్తాను కారం, మరి అంతే, మరి స్వీట్గానే ఉంటుంది. క్యారెట్ స్వీట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఎంత బాగా ఫ్రై చేయాలంటే పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేయాలండి. అయితే కొంచెం దగ్గరే ఉండి చేసుకోవాలి, ఎందుకంటే ఇది మనకి స్టీలు, పైగా తొందరగా వంట అయిపోతుంది దీని మీద. అందుకని కొంచెం ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి ఎలాగో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ప్రాబ్లం లేదు. బాగా ఫ్రై చేసేసుకుని ఎప్పటికప్పుడు టూ మినిట్స్కి త్రీ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. మూత పెట్టేసి ఒకసారి మళ్ళీ చెక్ చేస్తాను. అడుగంటేస్తుంది అనమాట, తొందరగా అయిపోతుంది కదా వర్క్, అందుకుని. ఈ గిన్నె బాగా పనిచేస్తుందండి, అన్నిటికీ పనిచేస్తుంది. ఇప్పుడు నేను చిన్న చిన్న పునుకులు వేసానా, కర్రీ చేసానా, నాకు నేనేమనుకున్నానంటే మూడు కొనుక్కుంటే సరిపోను అనిపించింది నాకు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చూస్తే. కుక్కర్ ఒకటి, అన్నందొకటి, ఇదొకటి, ఇంకొకటి కడాయి, మొత్తానికి నాలుగు నాలుగు కొనుక్కుంటే మనకి ఈజీగా అయిపోతుంది.
మీకు ఎందుకు రివ్యూ ఇస్తున్నానంటే మీరు ఫ్యూచర్లో ఇవి ఇలాంటిది ఒకటి, కడాయి ఒకటి, నేను ఎగ్ రైస్ చేశాను చూసారా అదొకటి, అదేవిధంగా అన్నంది ఒకటి, అది కొనుక్కోండి చాలు. మళ్ళీ ఎక్కువ కొనుక్కున్నా మన దగ్గర డబ్బులు కూడా ఉండాలి కదా. కొద్దిగా పసుపు వేసేసానండి. తర్వాత బాగా మగ్గిపోయింది, కారం కూడా వేసేస్తున్నాను. ఇంకా బాగా మగ్గితేనే కదా స్మెల్ ఉండదు, పచ్చి స్మెల్. బాగా ఫ్రై చేసేసి ఇంకా మా వారు టిఫిన్ తినేసారు, టీ పెట్టమంటున్నారనమాట. వేడి చేసి ఇచ్చేసి అంటే దీని దీనికి తర్వాత ఉన్న ఫ్లేమ్ మీద పెట్టాను. ఏం జరిగిందో చూ చెప్తానుండండి. సో అయిపోయిందండి ఫైనల్గా. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, కానీ నేను కొత్తిమీర ఈ మధ్యన కొనట్లేదు. పాలకూర తీసుకున్నానండి ఈరోజు, ఇరవైకి ఒకటి పది రూపాయలు చెప్పాడు కట్ట. అమ్మో అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. ఇక్కడ పెట్టానండి టీ. అయితే నేను అటువైపుకి వెళ్ళేసరికి కింద పడిపోయింది. అర్థం కాలేదు, బ్యాలెన్స్ తప్పిందో ఏం జరిగిందో తెలి తెలియదు కానీ నాకైతే ఒక అరగంట ఎక్స్ట్రా పని అయితే అయ్యిందండి. మళ్ళీ ఇటు పెట్టానమాట టీ. మళ్ళీ మొత్తం అంతా క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాను. అదంతా చెదిరిపోయిందనమాట, వీటి మీద పడిపోయింది. ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి సరిపోయింది. అవన్నీ చూపిస్తే మళ్ళీ మీరు భయపడిపోతారు, అందుకని చూపించట్లేదు. సో మొత్తం కూడా కిచెన్ అంతా క్లీనింగ్ అయిపోయిందండి. ఇంక ఇవన్నీ పెట్టేసి ముగ్గు కూడా పెట్టేశాను. ఇంకా క్లీనింగ్ ఏం చూపించట్లేదు మీకు. ఇదిగోండి ఇదంతా కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి రోజు చేస్తుంటే భలే ఉందండి నీట్గా. అసలు ఇంత చెత్త కానీ, కానీ ఓపిక ఉండాలి అంతే. ఏం చేస్తాం మరి, మన ఇంట్లో పనులు చేసుకోకపోతే ఇంకా బయట పనులు చేసుకోవడం వేస్ట్ కదా. ఇక్కడ కూడా అంతే, ఇవన్నీ పెట్టేసుకుని ఇంకా కింద ఫ్లోర్ అయితే నార్మల్గా తుడిచేస్తాను, బట్ట ఏం పెట్టను. ఈ పనులన్నీ అయ్యేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఈరోజు కర్రీ లేట్ అయిపోయింది, ఇదిగో అదొక టీ పడిపోయింది కదా, ఇంకా పూజ చేయలేదనమాట. మరీ లెవెన్ థర్టీ చేస్తే ఏం బాగుంటుంది, మధ్యాహ్నం అయిపోయింది కదా అని, అందుకని పూజ కూడా ఏం చేయలేదు. ఫైనల్గా అయితే క్లీన్ అయిపోయిందండి అంతా కూడా. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చూసేసుకుని రెడీ అయిపోయిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుని వీడియో తీసుకోవాలన్నమాట. అదే మనకి స్టిచ్చింగ్ ఛానల్కి ఒకటి కటింగ్ వీడియో పెట్టాలి, అది పెట్టేశాను. అది పెట్టేసి ఇంకా నేను మిషన్ ఎక్కేసాను. అంతా అయ్యేసరికి లెవెన్ ట్వంటీ అలా అయింది. నాకు ఎడిష ఎడిషనల్ టాస్క్ ఏంటంటే కర్రీ కర్రీ లేట్ అయిపోయింది, డైలీ చేసే కర్రీ. ఇంకా ఆ టీ కూడా కింద పడిపోయేసరికి ప్రాబ్లం అయిపోయింది అనమాట. ఒక్కొక్కసారి అలాగే అవుతూ ఉంటుంది. ఫైనల్గా టైం ఎంత అయిందో చెప్తాను. లెవెన్ ఫిఫ్టీన్ లెవెన్ ఫిఫ్టీన్ అయిందండి. ఒక వీడియో పోస్ట్ చేశాను. సో ఇప్పుడైతే నేను మిషన్ అయితే ఎక్కాలి. మిషన్ ఎక్కే ముందు మనకి దారాలు అవన్నీ సెట్ చేసుకోవాలన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత వరకే నా వర్క్. ఈ టైంలోనే అంటే ఇప్పుడు లెవెన్ థర్టీ నుంచి త్రీ వరకు మాత్రమే నేను మిషన్ కుడతాను. అది కూడా స్టిచ్చింగ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ వీలైనంత వరకు అనమాట. ఎంత వీలైతే అంత నేను ఛానల్కి అయితే ట్రై చేస్తానండి. సో ఫైనల్గా అయితే ఇది మిషన్ చాలామంది అడిగారు కదా, ప్రొఫెషనల్ స్టైలర్గా ఎదగాలనుకుంటే మాత్రం ఈ మిషన్ కొనుక్కోండి. సో మీకు ఈ వ్లాగ్ అనేది ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఎలా కావాలంటే అలాగే నేనైతే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఈవినింగ్ వ్లాగ్లో కలుద్దాం. Thank you for watching.